నమస్తే, welcome to Bhakti Bharat. Varanasi లో చితభస్మంతో హోలీ, నాగసాధువుల విశిష్ట సాంప్రదాయం తెలుసా? రంగుల పండుగ హోలీని పిల్లలు, పెద్దలు అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఇక దేశంలోని ప్రతి ప్రాంతం రంగులతో నిండిపోతుంది. ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున హోలీ పండుగను అత్యంత వైభవంగా జరుపుకోనున్నారు. అయితే మోక్ష నగరం కాశీలో హోలీని భిన్నంగా జరుపుకుంటారు. అయితే నాగసాధువులు, శివభక్తులు హోలీని ప్రత్యేక సాంప్రదాయంలో జరుపుకుంటారు. ఇక్కడ హోలీ ఇతర ప్రదేశాల కంటే భిన్నంగా పరిగణించబడుతుంది. ఈ హోలీ జరుపుకునే విధానం అద్భుతమైనది, ఊహించలేనిది, సాటి లేనిది. varanasi లోని Manikarnika Ghat వద్ద సాధువులు, శివభక్తులు మృతదేహాలను దహనం చేసిన బూడిదతో హోలీ ఆడతారు. హోలీకి ముందు మణికర్ణిక ఘాట్లో మాసన్ హోలీ ఆడతారు. ఈ మాసన్ హోలీ varanasi లో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ పండుగను Manikarnika Ghat వద్ద శ్మశాన వాటిక వద్ద శివయ్యను అలంకరించడం, బూడిదను సమర్పించడంతో ప్రారంభమవుతుంది. నిజానికి దేశవ్యాప్తంగా హోలీ పండుగ వేళ సందడి పురాతన నగరంలో దేశంలో హోలీ పండుగ ప్రారంభం కాకముందే కనిపిస్తుంది. ఇక మధురలో శ్రీకృష్ణ భక్తులు పూలు, గులాల్, రంగులు, కోలాటం ఆడుతూ హోలీ ఆడుతుండగా, శివయ్య నివసించే క్షేత్రం కాశీలో మాత్రం మృతదేహాలు కాల్చిన బూడిదతో హోలీ ఆడతారు. శివుడు స్వయంగా తన భక్తులను బూడిదతో హోలీ ఆడడానికి అనుమతిస్తాడని నమ్ముతారు. కానీ కాశీలో మాత్రం మణికర్ణిక ఘాట్లో రంగబారి ఏకాదశి రెండవ రోజున భస్మ లేదా మాసన్ హోలీ ఆడతారు. ఇందులో శివభక్తులు ఉత్సాహంగా పాల్గొంటారు. అసలు చితభస్మ హోలీ అంటే ఏమిటో తెలుసా? ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున హోలీని జరుపుకోనుండగా, varanasi లో హోలీ రంగబరిని ఏకాదశి రెండవ రోజున జరుపుకుంటారు. శివయ్యను స్తుతిస్తూ ప్రజలు మహాశంషన్ మణికర్ణిక ఘాట్ వద్ద హోలీ ఆడడానికి గుమ్ముగూడుతారు. ఇక నాగసాధువులు, శివభక్తులు అందరూ తెల్లవారుజాము నుండి మణికర్ణిక ఘాట్ వద్ద గుమ్మిగూడుతారు. ఇక్కడ శివభక్తులు పాగువా పాటను ఆశువుగా పాడి జనన మరణాలు రెండు కాశీలో జరగడం అత్యంత పుణ్యప్రదం అనే సందేశం ఇస్తారు. ఇక్కడ ప్రజలు బూడిదతో హోలీ ఆడుతారు. మధ్యాహ్నం శివయ్య స్నానం చేసే సమయం కాగానే భక్తులు ఉత్సాహం తారస్థాయికి చేరుకుంటుంది. ఇక భస్మ హోలీ ఎందుకు జరుపుకుంటారు అంటే, హిందూ వేదాలు, గ్రంథాలు, విశ్వాసాల ప్రకారం ఈ హోలీ పండుగలో విశ్వనాథుడు, దేవతలు, దేవతలు, యక్షులు, గాంధర్వులు అందరూ పాల్గొంటారు.
తమ ప్రియమైన గణాలు, ప్రేతాలు, పిశాచులు కనిపించే అదృశ్య శక్తులు బాబా స్వయంగా వెళ్లకుండా ఆపేస్తారని విశ్వాసం. ఇక మనుషుల మధ్య బోలాశంకరుడైన శివయ్య తన దయగల స్వభావంతో తన ప్రియమైన వారందరికీ మధ్య హోలీ ఆడడానికి ఘాట్కి వస్తాడు. శివ శంభు తన గుణాలతో కలిసి చితభస్మంతో హోలీ ఆడడానికి వస్తాడు. ఇక చితభస్మంతో హోలీ ఆడే సాంప్రదాయం ఈ రోజు నుంచి మొదలైందని పురాణాల విశ్వాసం. ఇక మణికర్ణిక ఘాట్లో వేల సంవత్సరాలుగా శ్మశానంలో నిత్యం మృతదేహం దహనం అవుతూనే ఉంటుందని నమ్మకం.